అన్నటువంటి.
హ్మ్.
తద్వారా ఆ సీట్లు మళ్ళీ వాళ్ళందరూ రేపు పొద్దున లాయల్గా తనకే ఉంటారు కదా, వంజిబాబు, సుబ్బారాయుడు, ఓ శ్రీనివాసు ఇట్లాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాకపోతే ఇద్దరు పార్లమెంట్ సభ్యులు కూడా తెలుగుదేశం పార్టీ పంపించిన వాళ్ళనే తీసుకున్నారు.
హ్మ్. అవును.
తద్వారా తెలుగుదేశానికి తనకు పార్లమెంట్తో పెద్దగా ఇంట్రెస్ట్ లేదు కాకపోతే అక్కడ తెలుగుదేశం సీట్లు డైరెక్ట్గా ఇవ్వలేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళిన ఇద్దరిని కూడా ఇక్కడికి పంపించారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో చంద్రబాబు గారును ఆయన పేరేంటి రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి ఒక మాట అనేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఎవడైనా ఫైల్ తీసుకుని పని కోసం అని చెప్పి ఆ ప్రాజెక్ట్కి అప్రూవల్ కావాలా లేకపోతే భూమి కావాలి ఇట్లాంటిదని వెళ్తే కనుక చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు బట్టతలోని కలిసి వచ్చావని అడిగేవాడట.
హ్మ్. హ్మ్.
అదే ఈయన అధికారంలో ఉన్నప్పుడు గడ్డమోని కలిసి వచ్చావని అడిగేవాడట.
హ్మ్.
అంటే అప్పుడే కాంప్రమైజింగ్ ఉండేది.
అదే. హ్మ్.
ఇప్పుడు అట్లా ఉండట్లా.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు వెళ్ళి ఆ కుర్రోని కలిసి వచ్చావని అడగట్లేదు, లేకపోతే ఈయన వెళ్ళి ముసలాయన కలిసి వచ్చావంట్లా.
అవును.
ఇప్పుడు బాగా వ్యతిరేకత వచ్చేసింది, ఇద్దరు శత్రువులాగా బిహేవ్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఆ శత్రుత్వం ఉండకూడదని కోరుకుంటున్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి కోరిక ఏంటంటే ధనవంతులు మరింత ధనవంతులు అవ్వాలా, పేదవాళ్ళకి సంబంధించి ఆ స్థాయిలో ఉంటూ వాళ్ళు ఎప్పుడన్నా నాలుగు ముద్దలు ప్రభుత్వం తరపున ఇస్తుంటే, ఇప్పుడు చనిపోయిన కుటుంబానికి 1 లక్ష రూపాయలు ఇస్తే ఎట్లాంటిదో ప్రభుత్వం 7 లక్షలు ఇచ్చింది, కానీ దాంతో పోల్చుకుంటే ఇక్కడ లక్ష కొంతమందికి వాళ్ళకి ఇవ్వలేదు కదా ఇట్లాంటిది.
హ్మ్. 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 అవును. హ్మ్. కౌలు రైతులకే.
అంటే 1 లక్ష ఇస్తే ఇది ఉంది ఇట్లా, అంటే కొంతమందికి అట్లా సాయం చేస్తూ ఉంటే పేదలకి.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇక్కడ భావసారూప్యత అంటారు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ జనసేనలకి ఇద్దరికి భావసారూప్యత విషయంలో కలిసింది.
హ్మ్.
మీరు ఇద్దరిలో కూడా చూస్తే ఏదో లంసమ్ అమౌంట్లేమి రావు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గీతాంజలి ఉందండి, ఓ 20 లక్షలు తీసుకెళ్ళి ఇచ్చింది కదా గవర్నమెంట్.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.